మోపిదేవి మండలంలోని పెదప్రోలు గ్రామ ప్రజలు జగన్ కు జై కొట్టారు. పిఎస్సిఎస్ చైర్మన్ ఆది రాంబాబు ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి జనసేన, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం జోనల్ ఇన్ఛార్జ్ కడవకొల్లు నరసింహారావు సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పెదప్రోలు గ్రామ పంచాయతీ పరిధిలో 70 కుటుంబాల వారు పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి నరసింహారావు పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. జనసేన పార్టీ గ్రామ ఉపాధ్యక్షులు ఎడ్లపల్లి రాజేశ్వరరావు, ఎడ్లపల్లి శ్రీనివాసరావు, బాసు వెంకటేశ్వరరావు, బాసు డేవిడ్ రాజు, ఎడ్లపల్లి సాంబశివరావు, ఎన్ఎం సుబ్బారావు, కేతరాజు భాస్కర్రావు, మానికొండ రమేష్, కర్రా నాగరాజు, చోడాభట్న సురేష్, మోటుపల్లి వెంకటేశ్వరరావు, కారుమూరి ప్రసాద్, కొల్లూరి వెంకటేశ్వరరావు తదితరులు పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ మంచి చేస్తేనే ఓటు వేయండి ముఖ్యమంత్రి జగన్ అంటున్నారని, గతంలో ఏ నేత కూడా అలా అన్న సందర్భాలు లేవన్నారు. 2014 ఎన్నికల్లో 600 ఇచ్చిన హామీలను తొంగలు తొక్కిన చంద్రబాబును 2019 ఎన్నికల్లో ఇంటికి పంపించారన్నారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రులను జగన్ అభివృద్ధి చేయడంతో కార్పొరేట్ శక్తులు జగన్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయన్నారు. కానీ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజలు జగన్కు అండగా నిలిచి మరోమారు ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలో నిరంతరం ప్రజలతో మమేకమై తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న రమేష్ బాబు గెలుపుకు మరోమారు తథ్యమన్నారు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీలోకి వచ్చి ఇప్పుడు మరో పార్టీలో చేరుతున్న వారందరూ స్వార్థపరులన్నారు. జగన్ పాలన గురించి గ్రామ ప్రజలకు వివరించి పార్టీని బలోపేతం చేస్తున్న ఆది రాంబాబును నరసింహారావు ప్రత్యేకంగా అభినందించారు. పాత కొత్త నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. గ్రామ పార్టీ కన్వీనర్ జన్యావుల రామ్మోహన్ రావు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్ గరికపాటి వెంకటేశ్వరరావు, పరిశీలకులు ఇంకొల్లు శేషగిరిరావు, మండల ఎస్సీసీఎల్ కన్వీనర్ చోడాబత్తిన పూర్ణచంద్రరావుతో పాటు పెద్ద సంఖ్యలో మండలంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు నమ్మొద్దు. దొంగ సాములు చేసే పని మళ్ళీ ఇంకోసారి దొంగ పని చేయటాకే. చెరువుల్లో పొలం ఏదో ఒక ఆయన చెప్పారు, గ్రామ గంట 4 ఎకరాలు 5 ఎకరాలు ఉందంట. ఆ పని చేయించుకోవడానికి పార్టీలోకి వచ్చాడు ఒక పెద్ద ఆయన. ఆ పని చేయించుకున్నాడు, ఆ పని పూర్తి అయిపోయిందని మళ్ళీ వెళ్ళిపోయాడు. ఎంతవరకు న్యాయం? ఏంటి నీ పనులు? మనం చదువుకున్నాం, పెద్దోళ్ళం, మనకు ఎంతో ఆలోచన ఉంది. మనం చేసే పనులు మన వెనకాల తరం యువత నేర్చుకోవాలా, ఏం చెయ్యాలి, మనం చేసే పనులు ఏంటి అని చెప్పని ఆలోచన చేయాలని మీరు చేసే పని ఈరోజు చాలా గొప్ప పని చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు దేశంలోనే ఎవరూ లేరని మన రాష్ట్రం అంతా గర్వపడుతుంది. అలాగే ప్రపంచ దేశాలు కూడా ఈయన చేసే సంక్షేమ పథకాలు ఇది టర్న్ ఓవరు ఎక్కడ ఆగట్లేదు. ఇవాళ ఏ ప్రచారీ కొట్టైనా సరే ఏదైనా సరే కరోనాలో కూడా దుకాణం మూయకోకుండా వ్యాపారాలు చేసుకున్న పరిస్థితి మన రాష్ట్రంలోనే కలిగింది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలని చెప్పని, దాంతోపాటు డెవలప్మెంట్ కూడా ఉంది. డెవలప్మెంట్ లేని మాట ఉట్టి మాట. ఈ టర్న్ ఓవరే డెవలప్మెంట్. ఎక్కడ డబ్బులు దాచుకోవాలా, బీరోల్లో పెట్టలా, ఈ టర్న్ ఓవరే డెవలప్మెంట్ అని చెప్పని ఈ పోర్ట్లన్నీ కూడా అయిపోతే మన యువతకు అందరికి కూడా విశాఖపట్నంలో ఏ విధంగా ఉద్యోగాలు వచ్చినాయో అదేవిధంగా మన బందర్ పోర్ట్ అయితే మన ఏరియాలో చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. మీరు అది గమనించుకుని మన పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో గవర్నమెంట్ స్కూళ్ళని చదివించండి. గవర్నమెంట్ టీచర్లు చాలా గట్టోళ్ళు, తెలివిగలోళ్ళు.
ఆ స్కూల్లో మీరు చదివించాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఇంతమందిని చేర్చిన తమ్ముడు రాంబాబు గారికి, రాము గారికి, గ్రామ పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అన్నిటి మీద ఆయన చేసింది మంచిదనిపించి ఇవాళ పార్టీలో చేరుతున్న పెదప్రోలు గ్రామస్తులందరికీ కూడా మీరందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎందుకు చేరాలి? ఆయన ఒకటి అన్నాడు, నేను మీకు మేలు చేస్తాను అనుకుంటేనే నాకు ఓటేయండి. ఏ నాయకుడైనా గతంలో ఆ మాట అని ఎలక్షన్ రాగలుగుతాడా? చంద్రబాబు నాయుడు గారు అని రాగలుగుతాడా? పవన్ కళ్యాణ్ గారు అని రాగలుగుతాడా? లేదు ఫలాన్ని చేస్తాను అని జనాలు నమ్మించి రాగలుగుతారా? చంద్రబాబు నాయుడు మీద ఎవరికైనా నమ్మకం ఉందా? 2014లో 600 వాగ్దానాలు చేసి అధికారం చేపట్టి వాగ్దానాలు ఏమైనా నెరవేర్చాడా? మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడా ఏ ఒక్కటి నెరవేర్చలా. ఆ మోసం గ్రహించి 2019లో జగనన్న వస్తే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా చేశారో ఆ విధంగా చేస్తారని ఆశించి వాళ్ళు చెప్పిన మాట తప్పరని గ్రహించి 2019లో అత్యధిక మెజార్టీతో ఇక్కడ స్థానిక శాసనసభ్యులు శ్రీ శ్రీమాది రమేష్ గారిని 20,000 చిల్లర మెజార్టీతో 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసిన జగనన్న కుటుంబ సభ్యులందరికీ కూడా అందరికీ మరి పేరు పేరును మళ్ళీ ఒక్కసారి ధన్యవాదాలు చెబుతూ, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు ఎందుకు చేయాలి? స్కూళ్ళన్నీ కార్పొరేట్ స్కూల్లాగా నాడు నేడు పేరుతో తీర్చిదిద్దటం, పిల్లలకి షూ ఇవ్వటం, అలాగే డ్రెస్ ఇవ్వటం, బెంచీలు వేయటం, కార్పొరేట్ స్కూళ్ళకి దెబ్బ తగిలే విధంగా, అంటే రూపాయి ఖర్చు లేకోకుండా పేదవాడి పిల్లడు ఇంగ్లీష్ మీడియం చదువుకుని డిజిటల్ క్లాసులు టీవీల ద్వారా చదువు నేర్చుకునే విధానం, బైజూస్ యాప్, ఈ విధంగా ఏర్పాటు చేయటం మూలంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా నష్టం. ఎట్లా? కార్పొరేట్ కాలేజీలో అందరూ వాళ్ళు కక్ష కట్టారు, డబ్బుండ వాళ్ళందరూ కక్ష కట్టేశారు. ఏమని? ఈయనొస్తే అన్నీ గవర్నమెంటే పెట్టిస్తాడు, స్కూళ్ళు చూస్తే గవర్నమెంట్ స్కూల్ చాలా బాగా చేశాడు, గ్రామాల్లో వెల్నెస్ సెంటర్ పెట్టేశాడు, 105 రకాల మందులు ఉచితంగా ఇస్తున్నాడు, దాంతోపాటు క్వాలిఫైడ్ నర్సుని 24 అవర్స్ ఆన్ డ్యూటీ ఉండే విధంగా వాళ్ళకి కూడా వసతి కల్పించి అదే వెల్నెస్ సెంటర్లో ఏ అర్ధరాత్రి కడుపు నొప్పి వచ్చినా సరే, జ్వరం వచ్చినా సరే లేచి వెళ్ళి తలుపు కొట్టి ఆ గ్రామ ప్రజలు ట్యాబ్లెట్ తీసుకుని చేసుకునే పరిస్థితి కల్పించాడు. ఇక మన హాస్పిటల్ ఏమైపోతాయి, మన స్కూళ్ళు ఏమైపోతాయి, మన కార్పొరేట్ హాస్పిటల్కి ఇంకెవరు వస్తారో? దానికి ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ కూడా ప్రవణిగడ్డలో 50 పడకల హాస్పిటల్, అంతకుముందు ముగ్గురు నలుగురు డాక్టర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు 7-8 మంది డాక్టర్లు ఉంటున్నారు.
మరి గతంలో లేరే. చల్లపల్లె చూద్దాం, మీరు చల్లపల్లి హాస్పిటల్ వాళ్ళు చూడండి ఏ విధంగా ఉందో. ఇద్దరు డాక్టర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు నలుగురు ఐదుగురు డాక్టర్లు ఉంటున్నారు. మందులన్నీ పెరిగినాయి, శుభ్రంగా చూస్తున్నారు. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా చేస్తున్నాడు. ఈయనుంటే మెడికల్ కాలేజీ కట్టించాడు బందర్లో. రేపొద్దున 500 పడకల హాస్పిటల్ వస్తుంది అక్కడ. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ లాగా రేపొద్దున మచిలీపట్నంలో అంత గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దది వస్తుంది. రేపు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు జనానికి అందరికీ. అప్పుడు దాని మూలంగా కార్పొరేట్ హాస్పిటల్ డాక్టర్లు కానీ ఓనర్లు కానీ అందరూ కక్ష కట్టారు ఆయన మీద. ఇవాళ అమెరికా నుంచి దిగుమతి అవుతున్నారు. ఒక ఓటేయటానికి 2 లక్షలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రత్యేకంగా దిగుతున్నారు. ఎందుకు? మా కార్పొరేట్ హాస్పిటల్ పోతాయి, మా కార్పొరేట్ చదువులు పోతాయి, ఇవన్నీ మాకు ఆర్థిక వనరులన్నీ గండి కొడుతున్నాడు, మమ్మల్ని కోట్లు సంపాదించండి, 100 కోట్లు సంపాదించుకోండి చేస్తున్నాడు అని చెప్పని ఆయన మీద అందరూ కక్ష కట్టారు. కానీ వాళ్ళు ఎంతమంది ఉంది? ఒక 15% ఆ కక్ష కట్టిన వాళ్ళు. కానీ మిగిలిన పేదలు ఎంతమంది ఉన్నారో 80% గుండా, 80% గుండా పేదలందరూ కూడా ఇవాళ ఎదురు తిరిగి ఒక ఊళ్ళో ఒక నాయకుడు వెళ్ళిపోతే పార్టీలో నుంచి దానికి తగ్గట్టు ఒక 50 మంది ఆ ఊర్లో నుంచి 50 కుటుంబాలు చేరే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలు, పిల్లల చదువులు, అలాగే ఆరోగ్యశ్రీ 25 లక్షల ఆరోగ్యశ్రీ చేసాడు, అంతకుముందు లేదే. ఏమైపోయినాయి నేను అడుగుతున్నా ఈ డబ్బులన్నీ. ఒక్క మన నియోజకవర్గానికే 1900 కోట్లు సంక్షేమ పథకాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూళ్ళు కానీ, ఇవన్నీ 5 ఏళ్లలో 1900 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. లిఖితపూర్వకంగా అందరి ఇళ్లకే వచ్చినాయి. అలాంటి దాన్ని ఆ 1900 కోట్ల రూపాయలు ఒక్క నియోజకవర్గానికి, 175 నియోజకవర్గాలకు లెక్క అయినంత అవుద్దాం. ఈ డబ్బులన్నీ గతంలో ఏమైనాయి? చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు డబ్బంతా? మనల్ని పేద ప్రజలంతా మోసం చేసి ఏ రకంగా దోసుకోవాలి, చెట్టు నీరు పేరుతో 2 లక్షల రూపాయలు పనిచేసి 30 లక్షలు 40 లక్షల బిల్లులు తీసుకున్నారు. ఈ రకంగా దోపిడీ చేశారు. ఇందాక చెప్పారు మన పూర్ణ గారు, 10 కోట్ల 45 లక్షలండి ఎస్టిమేట్ వేసింది 10 మోటార్లు బిగించడానికి. మన ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే 15 రోజుల్లో 24 లక్షల రూపాయలతో 10 మోటార్లు పెట్టి 5,000 ఎకరాలకు నీళ్లు అందించి 4 పంటలు పుష్కలంగా తీసుకెళ్ళి ఇవాళ మనం చెప్తున్నాడు ఒక రైతు, మినుము కూడా దిగుబడి పెరిగిందండి మాకు కంటిన్యూగా నీళ్ళు అందడం మూలంగా వ్యవసాయానికి అని ఎకరానికి 1500 2500 రూపాయలు ఇంజిన్కి ఇచ్చేవాడంట. అలాంటిది నాది 15 ఎకరాలు ఉందండి, నాకు ఇప్పుడు వరకు అవన్నీ మీ లబ్ధి పొందాము దాని మూలంగా, ఆ మోటార్లు పెడతాం మూలంగా అని చెబుతుంటే ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి? ఆ 10 కోట్ల 25 లక్షల రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళాయి?
ఆ రకంగా రాష్ట్ర డబ్బులన్నీ ఖజానా అంతా ఖాళీ చేసి దోసు తిన్న చంద్రబాబు నాయుడు ఆయన ఆ పని చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, పేద ప్రజలకి గ్రామంలో సచివాలయం తీసుకొచ్చారు. ఇక్కడే చదువుకుని ఆ ఇంటికాడే ఉద్యోగం చేసే విధంగా సచివాలయం ఉద్యోగాలు ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ఈ మరి ఎందుకు గతంలో చేయలేదు? సీనియర్ నేను 14 సంవత్సరాలు చేశానంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఏది ఏమైంది? నీ సీనియర్ 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటావు, ఎందుకు చేయలే ఈ గ్రామాల్లో? స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ల తర్వాత ఏ నాయకుడు చేయలేని పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేశారే. ఇప్పుడు మనకి వెల్నెస్ సెంటర్ కట్టేశారు, అయిపోయింది. ఆర్బీకే కట్టారు, సచివాలయం కట్టేశారు. సుమారుగా ఇవన్నీ 2 కోట్లు అవుతాయి ఆ ఊళ్ళో ఖర్చు పెట్టినాయి. నాడు నేడు అయిపోయింది. ఏ అన్నా కలిపి 2 కోట్ల రూపాయలు అయిపోయింది. ఈసారి నెక్స్ట్ ఆ 2 కోట్ల రూపాయలతో పెట్టుకుంటే ఏ గ్రామం అయినా రోడ్లన్నీ అయిపోతాయా లేదా? అవుతాయా? ఈసారి బిల్డింగ్లు కట్టాల్సిన పని లేదు కదా. అందుకని ఆ డబ్బులతో ఈసారి రోడ్లన్నీ అయిపోయి డ్రైనేజీలు అవ చేసి నాడు నేడు అయిపోయింది. ఏ అన్నా కలిపి 2 కోట్ల రూపాయలు అయిపోయింది. ఈసారి నెక్స్ట్ ఆ 2 కోట్ల రూపాయలతో పెట్టుకుంటే ఏ గ్రామం అయినా రోడ్లన్నీ అయిపోతాయా లేదా? అవుతాయా? ఈసారి బిల్డింగ్లు కట్టాల్సిన పని లేదు కదా. అందుకని ఆ డబ్బులతో ఈసారి రోడ్లన్నీ అయిపోయి డ్రైనేజీలు అవ చేసి ఇంకా మనల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఇవాళ పోర్ట్లు అన్నారు. ఇందా చెప్పారు మన మాజీ అవసరం లేదా?
మంచినీళ్ళ సమస్య ఉంది. మంచినీళ్ళ సమస్య ఉందండి.
ఇప్పుడు గోడ దూకి దాంట్లోకి వెళ్ళిపోయాడు. ఎందుకు దూకి వెళ్ళాడు తెలుసా మీకు? ఎందుకు దూకాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నాడు, అసెంబ్లీ సీట్ ఇమ్మని అడిగాడు. అసెంబ్లీ సీటు లేదు, నీకు ఏ సీటు లేదు, నువ్వు ఖాళీగా ఉండి పార్టీ పనిచేయి, నీకు మన ఎంపీలందరి మీద లీడర్ని చేస్తా. ఎందుకంటే అప్పటికే తెలుగుదేశంతో టైప్ అయిపోయి వాళ్ళతో మాట్లాడుకోవటం, మంత్రాలు చేయటం 6 నెలల నుంచి ఆయన చేసిన కుట్ర. ఏమంటే మెడికల్ కాలేజ్ ఈయన తెచ్చాడా? పోర్ట్ ఈయన తీసుకొచ్చాడా? మరి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు, 9 ఫిషింగ్ హార్బర్లు కానీ, పోర్ట్లు కానీ, వాటర్ రేవులు కానీ తీసుకొచ్చింది ఈయనేనా? మిగిలినన్నీ కూడా ఈయనే తెచ్చాడా?
అప్పుడు ఉమాలయ టైంలో ఎందుకు ఆడిపోయాడు మరి? పెద్ద సీనియర్.